నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. సూర్యాపేటలో జరిగిన పరువు హత్య ఇవాల్టికి ఒక ఎండ్కి వచ్చింది. ఎవరు చేశారు అనేది తేలింది. అరెస్ట్ కూడా చేశారు పోలీసులు. అయితే ఇదే విషయంలో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్తే
సార్. పరువు హత్యలు మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఇంకా ఇప్పటికీ ఎక్కడ కూడా దీనికి సంబంధించి ఒక ఎండ్ అనేది పడట్లేదు. ప్రేమించి పెళ్లి చేసుకోవడాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అయితే సూర్యాపేటలో కృష్ణ భార్గవి సంగతి కూడా ఇలానే ఉంది. అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోకుండా నానమ్మనే చేసింది అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. అండ్ మొదటి నుంచి కూడా తన తమ్ముళ్ళే ఈ విధంగా ప్లాన్ చేసి తన భర్తని చంపేశారు అని అంటూ ఉన్నారు. దీనికి సంబంధించి మీరు ఏమంటారు సార్?
అంటే చాలా ఇన్సిడెంట్లు చూసాం. ఇది ప్రణయ్ హత్య అలాగే జరిగింది నల్గొండ జిల్లాలోనే. కాబట్టి అంటే మిర్యాలగూడ కేంద్రంగా జరిగింది అది.
మీరే
ఇలా చాలా సందర్భాల్లో కింది కులం వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు పై కులం వాళ్ళు రియాక్ట్ అవటము, కక్ష సాధింపు చర్యలో భాగంగా చంపేయటం. ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనో మరొక చోటో కాదు, ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో చాలా చోట్ల ఈ తరహా ధోరణులు కనిపిస్తున్నాయి. అయితే ఈ తరహా ధోరణుల మీద మహారాష్ట్ర నుంచి ఒక నిరసన గళం తెలియజేస్తూ వాళ్ళు ఒక సినిమా కూడా తీశారు పరువు హత్యల నేపథ్యంలో. అంటే ప్రధానంగా ఏంటంటే తమ కులం కలుషితం అయిపోతుంది అనేటువంటి ఒక గొడవ. అయితే కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, ఇది గ్రామీణ భూస్వామ్య వ్యవహారానికి సంబంధించి ఇంకా ఈ పట్టుదలతో ఉన్నారు. కానీ కొన్ని చోట్ల కొన్ని కులాల్లో ఆడపిల్లలు దొరక్క ఇతర కులాల నుంచి వీళ్ళే తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళని ఇంకెక్కడో దత్తతిచ్చి వాళ్ళ ఇంటి పేరు మార్చి
అవి ఫార్వర్డ్ క్యాస్ట్లోనే జరుగుతున్నాయని కూడా వింటున్నాను.
ఫార్వర్డ్ క్యాస్ట్లోనే ఆడపిల్లలు దొరక్క ట్రైబల్ అమ్మాయిలను కూడా తీసుకొచ్చి ఇక్కడ వేరే దత్తతిచ్చి వాళ్ళకి ఇంటి పేరు మార్చి పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి నడుస్తోంది.
ఆడపిల్లలు తక్కువ. అవును.
అంటే క్యాస్ట్ అనేది ఎంత బలంగా ఆపరేట్ అవుతోంది అనేది అర్థమవుతుంది. అంటే కులపరమైనటువంటి భారతదేశంలో చాలామంది ఈవెన్ కమ్యూనిస్టులు కూడా మాట్లాడటానికి ఇబ్బంది పడే అంశం ఏంటంటే, ఇక్కడ కులం లేదు, కులం మాయమైపోతుంది అని మాట్లాడుకున్నారు. కానీ అటువంటిది ఏం లేదు, కులం ఉంది బలంగానే. కులమే వర్గంగా ఆపరేట్ అవుతోంది భారత సమాజంలో అనేది పట్టించుకోవాల్సిన అంశం. కులం వర్గంగా ఆపరేట్ అవటం వలన వాళ్ళు కింది కులాల వాళ్ళు వీళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళిపోతే అదేదో తమ అంటే క్లియర్గా అమ్మాయి చెప్పింది ఈ ఇన్సిడెంట్లో.
అవును.
అమ్మాయి ఏముందంటే, మా అన్నయ్యలు వాళ్ళు కొంచెం హార్ష్గానే మాట్లాడేవాళ్ళు. నువ్వు పుట్టిన కులం ఏంటి, నువ్వు పెళ్లి చేసుకున్న కులం ఏమిటి, వాడితో ఎలా ఉంటున్నావు నువ్వు అనే టోన్లో మాట్లాడారు వాళ్ళని చెప్పింది ఆవిడ. ఈ పరిస్థితి కనుక గమనిస్తే ఇదేదో అంటే కుటుంబ పరువు కాపాడటము, లేకపోతే కుల పరువు కాపాడటము, మతం తాలూకా పరువు కాపాడటము, ఇదంతా ఆడవాళ్ల బాధ్యతగా మాట్లాడేస్తున్నారు. అంటే ఇక్కడ కుల వివక్షతో పాటు లింగ వివక్ష కూడా ఉంది దీనిలో ఇన్వాల్వ్ అయ్యి. అంటే ఆడపిల్లలు వాళ్ళకి కొన్ని ఫ్రేమ్స్ ఉన్నాయి అనేది కూడా ఇందులో ఉంది. అంటే వాళ్ళ కులం వాళ్ళ చెల్లెలే అయినప్పటికీ ఆ అమ్మాయికి కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఫలానా వీడినే ప్రేమించాలి, లేకపోతే వీళ్ళతోనే మాట్లాడాలి, మన కులం వాళ్ళతోనే మాట్లాడాలి, లేకపోతే మనతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి కులాల వాళ్ళతోనే మాట్లాడాలి, అగ్ర కులాల వాళ్ళతోనే స్నేహం చేయాలి, దళితులతో స్నేహం చేయకూడదు, కింది కులాల వాళ్ళతో మాట్లాడకూడదు, ఇలాంటి స్ట్రక్చరల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి.
అంటే ఇవి అన్ని కేసులలో ఇదే బేస్ లైన్ ఉంటుందంటారా సార్?
అన్నిట్లోనూ ఇదే ఉంటుంది దాదాపుగా.
ఓకే.
అంటే కుటుంబ పరువు నిలబెట్టేది మహిళలే అనే పద్ధతిలో చెప్పి, మేము మహిళలకు చాలా గౌరవం ఇస్తున్నామని చెప్పి ఆ గౌరవం ముసుగులో ఈ ఫ్రేమ్ ఏర్పాటు చేస్తారు.
ఓకే.
ఈ ఫ్రేమ్ ఏర్పాటు చేసి వీళ్ళ కులం అమ్మాయి ఇంకెవరినైనా అప్పర్ కాస్ట్ చేసుకుంటే కొంతమేరకు చర్చలు జరుగుతాయి అక్కడ. అలా కాకుండా కింది కులాల వాళ్ళని చేసుకుంటే వీళ్ళు తీవ్రమైన అవమానంగా భావిస్తున్నారు. భావించి అక్కడ వెళ్ళిపోయి అతన్ని చంపేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఇద్దరిని చంపేస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి ట్రెండ్. అంటే పరువు పోయింది అనేది వాళ్ళు ప్రధానంగా ఫీల్ అవుతారు, అంటే కుటుంబ పరువుని తీసింది అని. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే వీళ్ళు మగపిల్లలు ఇతర కులాల వాళ్ళని చేసుకున్న సందర్భం, అంటే అగ్ర కులాల వాళ్ళు ఇతర దళిత అమ్మాయిలను చేసుకున్న సందర్భాల్లో ఇలాంటివి కనిపించవు. మనకు దాదాపుగా పరువు హత్యలు అన్నిట్లోనూ కామన్గా కనిపించే విషయం ఏంటంటే ఒక అగ్రకులం అమ్మాయి దళిత కుర్రాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకి పరువు గుర్తొస్తుంది.
అవును సార్.
సో దీన్ని బట్టి చూస్తే పరువుకి సెంటర్ అమ్మాయి, ఇంటి గౌరవానికి సెంటర్ అమ్మాయి. ఇప్పుడు ఆ మధ్యకాలంలో కొంతమంది మత గురువులు, కొంతమంది ప్రముఖ గాయకులు కూడా కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. అదేంటంటే ఇదిగో ఇలా డ్రెస్సింగ్ ఇలా ఉండటం వలన ఇలా అయిపోతుంది ప్రపంచం, ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు చీర కట్టుకోవాలి, ఇలా మాట్లాడారు.
అవును సార్.
దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది. కానీ ఇదే గురువులు వీళ్ళందరూ కూడా మగపిల్లలు, ఇలాంటి మగపిల్లలు భారతీయ కాస్ట్యూమ్ వేసుకోవటం లేదు ఏమిటి అని ఎవరు మాట్లాడలేరు.
అక్కడేం కాదు వీళ్ళకి. అందుకని మగపిల్లలకి ఒక న్యాయము, ఆడపిల్లలకి ఒక న్యాయము. అంటే ఇక్కడ సెంటర్ చేయటం, పరువుకి సెంటర్గా ఆడపిల్లని నిలబెట్టడం వెనకాల ప్రోగ్రామ్ ఏంటంటే వీళ్ళని కూడా కట్టుదిట్టాలలో పెట్టుట, చట్టంలో పెట్టుట అనే ప్రోగ్రామ్ ఉంది.
హ్మ్. హ్మ్.
లింగ వివక్ష ఉంది ఇక్కడ,
ఓకే.
అలాగే కుల వివక్ష కూడా ఉంది. ఇక్కడ కులమే వర్గంగా ఆపరేట్ అవుతోంది అనేది ఎందుకంటామంటే, భారతదేశంలో ఉన్నటువంటి సంపద అంటే భూమి ఏ ఏ కులాల చేతుల్లో ఉంది, ఏ ఏ కులాలు భూమికి బయట ఉండి కేవలం కూలి వాళ్ళుగా మాత్రమే బతుకుతున్నారు.
ఓకే.
ఆ భూమి మీద పనిచేసే కులాలు కొన్ని, భూమి మీద యాజమాన్య హక్కులు కలిగినటువంటి కులాలు కొన్ని ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
అందుకని ఈ కింది కులాల వాళ్ళని వాళ్ళు హీనంగా చూస్తారు.
రైట్.
ఇవన్నీ శ్రామిక కులాలు. శ్రామిక కులాలు ఆధిపత్య కులాలుగా చీలిపోయి ఉంది సమాజం భారతదేశంలో. అందుకని కులమే వర్గంగా ఆపరేట్ అవుతుంది. ఇక్కడ వర్గ పోరాటం అంటే కుల పోరాటమే.
హ్మ్. హ్మ్.
వర్గ పోరాటం పేరుతో జరగవలసింది కుల పోరాటం తప్ప మరొకటి కాదు.
ఓకే.
వర్గం అనే పేరు చెప్పి కమ్యూనిస్టులు కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్ తీసి అవతల పెట్టేస్తే ఇక్కడ కులమే వర్గంగా ఆపరేట్ అవుతోంది అనేటువంటి ఒక క్లారిటీతో పెడితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు.
రైట్.
రెండోది, ఇక్కడ మహిళా సంఘాలు కూడా పట్టించుకుని గొడవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మహిళా సంఘాలు అలాగే దళిత సంఘాలు వీళ్ళందరూ కలిసి దీని మీద ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలంటే ఇది జరిగినప్పుడు వదిలేయటమో లేకపోతే కోర్టుల్లో కేసులు పెట్టడమో కాదు చేయవలసింది. ఇటువైపు నుంచి కూడా ఒక శిక్ష పడాలి వాళ్ళకి.
ఓకే.
ఆ శిక్ష పడని పరిస్థితుల్లో అంటే ఒక రకమైనటువంటి చారు మజుందార్ చెప్పినట్టు వర్గశత్రు నిర్మూలన లాంటి కార్యక్రమం ఏదైనా జరగాలి.
ఓకే.
వర్గశత్రు నిర్మూలన అంటే తమ జీవితాలకి లేకపోతే తమ పోరాటాలకి అడ్డుగా నిలబడి తమ ఎదుగుదలను అడ్డుకుంటున్నటువంటి వాళ్ళని నిర్మూలించటం తప్పు కాదు అని చెప్పి ఓ సిద్ధాంతం చెప్పాడు ఆయన, చారు మజుందార్ గారు.
ఓకే.
కాబట్టి అలాంటి ఆ సిద్ధాంతం ప్రకారం వర్గశత్రు నిర్మూలన లాంటిది ఏదో జరిగితే తప్ప ఈ పరువు హత్యలు కంట్రోల్ అయ్యే పరిస్థితి అయితే లేదు.
సార్, ఇవి ఎక్కువ రూరల్ ఏరియాస్లోనే మనం చూస్తూ ఉంటాం కదా సార్, ఎందుకని వాళ్ళే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది చూపిస్తూ ఉంటారు?
రూరల్ అర్బన్ అనేది లేదు అసలు.
ఓకే.
భారతదేశంలో కులం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ కనిపిస్తుందో ఆ ప్రతి ఏరియాలోనూ ఉంది ఇది.
ఓకే.
పట్టణాల్లో ఉన్నటువంటి చోట ఏంటంటే అగ్రకులాల మధ్య ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ అడ్జస్ట్మెంట్లో వీళ్ళు అధికార అంటే వాళ్ళు పవర్ షేరింగ్లో కూడా ఈ కులాంతర వివాహాలు చేసేసుకుంటూ ఉంటారు అగ్రకులాల్లో.
హ్మ్.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కింది కులాల వాళ్ళ దగ్గరికి అమ్మాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రమే ప్రాబ్లం వస్తుంది, ఇంకెక్కడా ఉండదు.
ఓకే.
ఇది మనకు ప్రధానంగా ఇప్పుడు మిర్యాలగూడలో జరిగినటువంటి ఇన్సిడెంట్, అది కొంచెం అర్బన్ ఏరియానే, మరీ రూరల్ ఏరియా కాదు అది.
ఓకే.
ఇప్పుడు జరిగింది ఈ ఇన్సిడెంట్ రూరల్ ఏరియా. రూరల్ ఏరియాలో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది, అంటే డిస్కషన్ మొదలవుతుంది. ఏంటి అంటే రోడ్డు మీద ప్రతివాడు అడగటం మొదలు పెడతాడు, ఏంటి మీ చెల్లెలు లేకపోతే మీ కూతురు వాడిని చేసుకుందట, లేకపోతే మాలపల్లిలో వాడిని చేసుకుంది, లేకపోతే మాదిగూడెంలో వాడిని చేసుకుంది, మీరు కంట్రోల్ చేయలేకపోయారా, అంత అసలు పెంపకం ఎలా ఉందా అని కూడా ఓపెన్గా మాట్లాడేస్తారు.
ఓ, మొహం మీదనే అంటారు కాబట్టి అది భరించలేక.
అది కొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళు, అంటే మేము సమర్థులమే అని చెప్పుకోవటానికి సమాజానికి, అంటే వాళ్ళ కులం తాలూకా సమాజానికే మేము చాలా సీరియస్గా ఉన్నాం ఈ విషయం మీద, మీరు జోకులేయకండి అని అర్థం చేయించటం కోసం ప్రపంచాన్ని, అంటే పరువు హత్య అని ఎందుకు అంటున్నారంటే దీన్ని తమ పరువును నిలబెట్టుకోవడం కోసం వెళ్ళి వాళ్ళని చంపేయటం. ఆ అమ్మాయి ఒక యూనిట్, ఆ అమ్మాయి నా కూతురే కావచ్చు, లేకపోతే నా చెల్లెలే కావచ్చు, అది మా ఇంట్లో పుట్టింది అంతవరకే. కానీ ఆ అమ్మాయి బ్రాటప్, ఆ అమ్మాయికి ఉండేటువంటి ఐడియాలజీ అదంతా వేరు. ప్రతి మనిషి ఒక యూనిట్. ఇప్పుడు ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, తల్లిదండ్రుల పద్ధతిలోనే ఉండాలని రూల్ ఏం లేదు.
అవును, వాళ్ళు తిరిగే సరౌండింగ్స్.
పుట్టిన తర్వాత వాళ్ళు ఒక యూనిట్లే, వాళ్ళ జ్ఞానం వాళ్ళదే, వాళ్ళ జ్ఞానానికి వీళ్ళ జ్ఞానానికి సంబంధం ఉండాలని రూల్ ఏం లేదు. కాబట్టి వాళ్ళ బిహేవియర్కి వీళ్ళ బిహేవియర్కి కూడా తేడాలు ఉంటాయి ఖచ్చితంగా.
ఓకే.
కాబట్టి డెమోక్రటిక్గా వాళ్ళను ఒక యూనిట్గా చూసి, అవును ఆ అమ్మాయికి అలా అనిపించింది, వెళ్ళిపోయింది, మేం చేయగలిగింది ఏముంది అనే మాట వీళ్ళు మాట్లాడితే విషయం క్లియర్ అయిపోతుంది అక్కడే.
ఓకే.
కానీ అది మాట్లాడటానికి వీళ్ళకి మొహమాటం. ఆ మొహమాటానికి కారణం ఏంటంటే మేము ఈ అహంకారం. రెండోది వీళ్ళకి ఇంటర్నల్గా ఒక బర్నింగ్ ఉంటుంది. ఆ బర్నింగ్ ఏంటంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకోవటం అనేది. కొన్ని సందర్భాల్లో అంటే దీని మీద చాలా డిస్కషన్ చాలా కాలంగా నడుస్తున్నటువంటి చర్చ ఉంది. అందుకని ఇవి కంట్రోల్ కావటం అనేది ఈ మధ్య కాలంలో ఇంకొంచెం ఇంటెన్సిఫై అవుతున్నాయి ఇవి. అంటే కింది కులాల నుంచి ఒక రకమైనటువంటి ఆత్మగౌరవ నినాదాలు మొదలైనాయి. మొదలయ్యి మేమేం తక్కువ అనే ధోరణిలో వాళ్ళు మాట్లాడటం మొదలు పెడుతున్నారు. అది వీళ్ళకి ఇంకా హర్టింగ్గా ఉంటుంది. అలాగే ఆడపిల్లలు కూడా మీరేంటి మమ్మల్ని కంట్రోల్ చేసేది అన్న టోన్లో మాట్లాడుతున్నారు.
ఇవి కూడా వాళ్ళకి నచ్చట్లేదు. సమాజం నుంచి వచ్చే గొడవ, వాడి కమ్యూనిటీ నుంచి వచ్చే వెటకారపు మాటలు తట్టుకోవటం అనేది ఒక గొడవ అయితే, తమ కంట్రోల్లో ఉండాల్సినటువంటి ఆడపిల్లలు ఎదురు తిరిగి మాట్లాడటం వాళ్ళని నిలవనివ్వట్ల, ఇది కూడా కారణం. అలాగే తమ కాళ్ళ కింద పడి ఉండేటువంటి కులాల వాళ్ళు మాట్లాడటం మొదలు పెట్టడం కూడా వాళ్ళకి నచ్చట్ల.
ఓకే.
అందుకని చంపేయటమే మార్గం అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు చంపేయటమే మార్గం అనుకున్నారో ఇటు నుంచి కూడా అలాంటి కార్యక్రమం ఒకటి జరిగితే తప్ప ఇది కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉండదు.
రైట్.
అంటే ఒక రకమైన సాయుధ పోరాటం జరిగే పరిస్థితి వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఆయుధాలతో మీద పడుతున్నారో అనివార్యంగా వీళ్ళు కూడా ఆయుధాలు తీయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఆత్మరక్షణ పోరాటంలోకి వీళ్ళు వెళ్ళే పరిస్థితి తీసుకొస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ పరిస్థితి తీసుకురావడానికి అంటే హింస వీళ్ళ ప్రోగ్రామ్ అని నేను అంటలేదు. రేపు ఎప్పుడైనా ఒకవేళ ఈ పరువు హత్య వాళ్ళు చేయటానికి ప్రయత్నం చేసి విఫలమైతే ఈ ప్రేమికులు వెళ్ళి ఆ తల్లిదండ్రులను చంపేస్తే సమాజం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి.
ఓకే.
చంపేస్తే ఇదేంటి కన్న తల్లిదండ్రుల్ని చంపేశారు అని మళ్ళీ అలా రియాక్ట్ అవుతుంది.
ఎట్లా చంపేస్తారు? అవును.
ఇది ఒక ప్రమాదం.
అవును.
వాళ్ళు ఆల్రెడీ ఒక ఎఫర్ట్ చేశారు, ఒక ప్రయత్నం, అది వికటించింది. దాంతో వీళ్ళు తమను తాము కాపాడుకోవడం కోసం ఆ హత్య చేశారని ఎవడు మాట్లాడు మళ్ళీ.
అవును.
ఇది సమాజంలో ఈ రోజుకి కులం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ బలంగా ఉంది. ఆ బలంగా ఉండటానికి కారణం సంపద వాళ్ళ దగ్గర పోగుపడి ఉండటం,
ఓకే.
వీళ్ళ దగ్గర వీళ్ళు కేవలం కూలీ కులాలుగా మాత్రమే ఉండటం, ఆ శ్రామిక కులాలుగా ఉండటం వలన వీళ్ళ పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఒక వివక్ష, అలాగే మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష, ఇవన్నీ ఇంటర్లింక్ అయి ఉన్నాయి దానిలో. దీని మీద ఒక సమగ్రమైన పోరాటం జరగాల్సిన అవసరం అయితే ఉంది.
Right sir. So అటు పేరెంట్స్కి కానీ లేకపోతే ఇలా కొన్ని ప్లేసెస్లో కౌన్సిలింగ్ సెంటర్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేయడం వల్ల కూడా ఇలాంటివి అరికట్టొచ్చు అనేది కొంతవరకు.
అవేర్ అవర్ వాళ్ళు,
అవరు. రైట్.
అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ ఉండదు.
ఉండదు. రైట్.
అంటే అది ఆర్థిక అజమాయిషీ కులం వాళ్ళు తమని తాము తగ్గించుకునే ప్రయత్నం చెయ్యరు.
చేయరు. రైట్.
నిరంతరం బుల్డోజ్ చేసుకుంటూ వెళ్తేనే తమ అధికారం ఉంటుంది అనుకుంటారు. ఇది అన్ని విధాలుగాను, కల్చరల్ గాను పొలిటికల్ గాను అన్ని విధాలుగాను మన అజమాయిషీ నడవాలంటే మనం బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళాలి అని ఒక మెకానిజం వాళ్ళలో ఉంది, ఉంటుంది, ఇన్బిల్ట్.
ఇన్బిల్ట్ అది.
అది దానిలో ఎవరు